ఎందుకంటే నేను ఈ యొక్క పార్టీ లోకల్ అధికారులకి, అట్లాగే లోకల్లో ఉన్న మా వికలాంగుల సమాజానికి నిజాలు తెలియాలి. నిజాలు తెలియకపోతే చాలా అంధకారంలో మనం అభ్యంతరం పడే అవకాశం ఉంటుంది. అయితే మన పెన్షను ఎప్పుడు పెంచాలన్నా చంద్రబాబు నాయుడు గారి మాట తప్ప ఇంకెవరూ కూడా పెంచే అవకాశం ఎవరికీ లేదు. ఏ అధికారి కూడా పెన్షన్ పెంచడానికి ఎప్పుడు కూడా ముందుకు రారు. మనం అడగకపోయినా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 2004 నుంచి 2009 వరకు మనం 500 రూపాయలు పెన్షన్ పెంచమని గింజుకున్నాం. 2007లో నిజామాబాద్లో పెద్ద యుద్ధం చేశాం కాంగ్రెస్ ప్రభుత్వంతో. ఆ యుద్ధంలో 500 రూపాయలు మాత్రమే పెంచుకోగలిగాం. అయితే 2014లో మనం అడగలేదు, బాబు మాకు పెన్షన్ పెంచమని. అప్పటికే మన యొక్క రాష్ట్రం విభజిత రాష్ట్రంగా ఉన్నది. కాబట్టి మన రాష్ట్రం యొక్క పరిస్థితులను బట్టి మనం అడగకుండా ఒక చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటు అవుతుంది. కాబట్టి మన పెన్షన్లు పెంచకపోయినా పర్లేదు, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుందాం అన్నాం. కానీ అయినా ఆయన ఒక మాట మాత్రం ఇచ్చేశారు, మీకు నేను అధికారంలోకి రాగానే 500 ఉన్న పెన్షన్ను ఎంత చేస్తాను, 1000 రూపాయలు చేస్తాను అని చెప్పడం జరిగింది. 1000 రూపాయలు చేస్తానని చెప్పిన మాటే మనకు తెలుసు. కానీ అతని అంతరంగం ఇంకొక విధంగా మార్చబడింది. ఎలా మార్చబడింది? ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి వికలాంగులు కూడా ఒకసారి అబ్జర్వేషన్ చేయండి, పర్సంటేజ్ వైజ్గా పూర్తి స్థాయి వైకల్యం ఉన్న వికలాంగులకి 1500 చెప్పకుండానే ఇచ్చారు. కాదు, అప్పుడు 2014లో. తర్వాత మనం సగంలో 2019లో జగన్మోహన్ రెడ్డి వారికి మూమెంట్ వస్తుంది. మూమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మనం అడగలేదు, మనందరికీ కూడా 2000 3000 చేశారు. అర్థమైందా? అందరూ కూడా చంద్రబాబు నాయుడు పెంచి జగన్మోహన్ రెడ్డి 3000 పెంచారు అనుకుంటారు. వికలాంగులకు మాత్రము చంద్రబాబు నాయుడు గారే 2 నెలల ముందే పెంచి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అంత గొప్ప ప్రేమ మన మీద దివ్యాంగుల పైన చంద్రబాబు నాయుడు గారికి ఉంది. కానీ ఆ రోజు ప్రభావితమైన కొన్ని అంశాలను బట్టి మనం ప్రభుత్వం నుంచి రాలేకపోయాం. కానీ ఒక సునామీ అనేది చూపించగలిగాం. ఎందుకు చూపించగలిగామంటే జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఎంతో అడిగినాం, అయ్యా మాకు అవకాశం ఇవ్వండి, అపాయింట్మెంట్, మా పెన్షన్లు పెంచడానికి కొంచెం అడుగుతామంటే ఏ రోజు కూడా దివ్యాంగుల యొక్క ముఖం చూడడానికి కూడా ఇష్టపడలేదు. మనం ఏదో మన యొక్క బాధలు, మన యొక్క కష్టాలు, మన యొక్క పరిస్థితులను చెప్పుకోవాలని ఎంతో ప్రయత్నం చేసాం. చేసినా ఏమైపోయిందంటే దాన్ని మనల్ని ఎప్పుడూ కూడా కొంగదీస్తూ ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఎన్నిసార్లు చెప్పినా వాడు అపాయింట్మెంట్ ఇవ్వడానికి, జగన్మోహన్ రెడ్డి కలవడానికి అవకాశం కల్పించ. మీ యొక్క 30 లక్షల ఓట్ల గురించి మేము వెనక్కి వెళ్ళిపోతాం అన్నాం. ఆయన ఈరోజు మాట్లాడాడు ఏంటి, 10% ఓట్ బ్యాంక్ తోటి మేము ఓడిపోయామనేసి. ఆ 10% ఓట్ బ్యాంక్ ఎక్కడ ఉంది? వికలాంగుల దగ్గర ఉంది. ఆ యొక్క మేము అడగలేదు, అయ్యా మాకు పెన్షన్ పెంచండి 3000, ఆ 3000 నుంచి 6000 చేయండి అంటే ఇప్పటికే బడ్జెట్ లోటులో ఉంది. చాలా జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం అంతా కూడా ఏదో చేశారు. ఇప్పుడు మనం ఎలా పెంచగలుగుతాం అంటే ఎంతో కొంత అలా బతిమలాడి బతిమలాడితే మీకు కన్ఫామ్గా 6000 రూపాయలు పెన్షన్ ఇస్తాం. తీసుకుంటారా? తీసుకోలేదు. ఇప్పుడు ఎవరన్నా తీసుకుంటారా? 6000 పెన్షన్ ఇస్తామని ఆ రోజు ఉగాది రోజున మాట ఇచ్చారు. ఆ మాట ప్రతి ఒక్క వికలాంగుడి యొక్క చెవులో గిర్రి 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 అని మోగి ఆ ఓట్ బ్యాంక్ వెళ్ళేటప్పటికి మనసంతా మర్చిపోయి సైకిల్ గుద్దేశారు. ఇంకా ఇంకా అనుమానాలు లేవు. మాకు 6000 చేస్తానని చంద్రబాబు నాయుడు గారికి మా ఓటు. ఎవరైనా వచ్చి అడిగినా నువ్వు డబ్బులు ఇస్తావా, ఇచ్చేయి, తీసుకొని జోబులు పెట్టుకుంటాం. మేము ఇవ్వవలసింది మేము నిర్ణయించుకున్నాం. మా చెవులో పడిపోయిన ఒక మాట ఉంది, దాన్ని ఆలోచించే చేస్తామని చెప్పి రాష్ట్రం మొత్తం మీద క్యాంపెయిన్ చేసాం మేము. మా యొక్క PWD Federation YouTube channel చూస్తే మా యొక్క తెలుగుదేశం పార్టీకి రాష్ట్రం మొత్తం మీద మా క్యాంపెయిన్ అనేది ఉంటుంది. ఈ యొక్క ఎమ్మెల్యేలకు కూడా, ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థికి కూడా, కూటమి అభ్యర్థుల్లో ప్రతి ఒక్క అభ్యర్థిని కూడా తప్పనిసరిగా గెలిపించాలి, అధికారంలో తీసుకురావాలి, మన 6000 పెన్షన్ మనం పొందుకోవాలనే లక్ష్యాన్ని, ఇంకొక లక్ష్యం, మన మాట వినని జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపాలి. ఇదే లక్ష్యంతో మేము పనిచేసాం. ప్రతి దగ్గర కూడా మా వికలాంగులు ఒకే చెప్పారు, అన్న మేము గుద్దామన్నా, మేము గుద్దామన్నా. ఇంకొక ఆప్షన్ ఇచ్చారు మాకు, ఇంటికాడే ఓటేసే గొప్ప అవకాశం ఇవ్వడంతో వెళ్ళలేని వారు కూడా ఇంటికొచ్చి ఓటు ఆ యొక్క పత్రాన్ని నింపించుకొని ఇంటికొచ్చి ఓటు వేయించే కార్యక్రమం కూడా చేయించాం. మా ఓటు కంపల్సరీగా సిబిఎన్కి పడాలి అనే ఉద్దేశంతో మేము ఆ క్యాంపెయిన్ చేస్తే, ఆ క్యాంపెయిన్ ఇప్పుడు ఏమైందంటే 161 సీట్లకి అత్యధిక మెజార్టీని ఇవ్వడానికి అవకాశం కల్పించింది. ఏదైతే వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి మీద ఉందో ఈ రోజు గుర్తించాడు మొన్న ప్రెస్ మీట్లో ఆ వ్యతిరేకతని. ఆ 10% ఓట్ బ్యాంకు కార్యకర్తలు కొంతమంది వలన మనం ఓడిపోయామనేసి. కాబట్టి ఇంకొక విషయం, మనకి ఇంకొక విషయం చెప్పకపోయినా చేసిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు. మీకు ఒకటి తెలుసా, పూర్తి స్థాయి మంచానికి పడి ఉన్న వికలాంగులకి 15,000 రూపాయలు పెన్షన్ ఎవరిస్తారు? ఎవరైనా ఇస్తారా? ఎవరు ఎవరు. కాబట్టి ఇప్పుడు వారి జీవితం ఒక్కొక్కరు నాకు ఫోన్ చేసి మాట్లాడుతుందా, అన్న ఏ